Welcome to Vinod Study Circle. ఇది నిన్న మధ్యాహ్నం, నిన్న ఈవినింగ్ టైంలో వచ్చినటువంటి న్యూస్, ఒక DSC గురించి మంచి update అండి. ముందుగా మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మనకు ఫ్లాష్ న్యూస్ ఏంటంటే ప్రమోషన్ల ప్రక్రియ ప్రారంభం అని చెప్పేసి రేపు మధ్యాహ్నంలోగా అన్ని కేటగిరీల అని చెప్పేసి, అంటే రేపు మధ్యాహ్నం అంటే అది నిన్న వచ్చినటువంటి ఈ రోజు న్యూస్. స్కూల్ అసిస్టెంట్ మరియు ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ల సీనియర్ల లిస్టు పంపాలని జిల్లా డిఓలకు మౌఖిక ఆదేశాలు జారీ చేసినారు. మొదట జిహెచ్ఎం ప్రమోషన్లు, తదుపరి స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్లు ఉంటాయన్నమాట. సో మనకు DSC వచ్చే ఛాన్సులు చాలా ఉన్నాయి, వస్తుంది కూడా సరే. DSC మనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రిపరేషన్ ఏదైతే ఉందో మనకు ఆ ప్రిపరేషన్ అలాగే కొనసాగించాలని చెప్పేసి మనకు సీ సీరియస్ ఆస్పిరెంట్స్ని, ప్రజెంట్ టెట్ క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ని కూడా సరే కోరుతున్నాను. ఎందుకంటే మనకు ఎప్పుడైనా సరే DSC రావచ్చు ఇంకా, ఎందుకంటే ప్రమోషన్ స్టార్ట్ అయినామంటే ఆల్మోస్ట్ మనకు ఇవి వచ్చేస్తుంది కాబట్టి. ఇంకా మనకి ఇంకోటి ఏంటంటే సిలబస్లో ఉన్నటువంటి ఇప్పుడు ఏదైతే ఉందో పాత సిలబస్లో ఉన్నటువంటి DSC ఏదైతే ఇచ్చారో అదే సిలబస్సే ఉంటే దాంట్లో ఎటువంటి మార్పు లేదు. దాన్ని బేస్ చేసుకొని మనం ప్రిపరేషన్ మొదలు పెట్టుకొని స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది మనకి. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నేను ఒకటి లేదు మొన్న నేను ఎస్టర్డే రోజు అటు ఎస్టర్డే అంటే ఆల్మోస్ట్ సండే రోజు చేసినటువంటి వీడియోలో కొత్తగా స్కూల్స్ ఓపెన్ అయినటువంటి స్కూల్స్ కూడా ఇంకా ఓపెన్ అవుతున్నవి. దాంట్లో ఐదు వందల డెబ్బై ఒకటి స్కూల్స్లలో ఆల్మోస్ట్ రెండు వందల పదమూడు ఇప్పుడు ప్రతి డిస్టిక్లో కొత్త డిస్టిక్స్ ఉన్నటువంటి వాటిల్లో కూడా సరే స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి పోస్టులు చాలా పోస్టులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆరు వేల కంటే ఎక్కువనే ఏడు వేలు ఎనిమిది వేల పోస్టులు దాకా పదివేల దాకా పోస్టులు కూడా రావచ్చు. సో కాబట్టి మీరు DSC ప్రక్రియను వేగవంతం చేయండి. కరెంట్ అఫైర్స్ గురించి సంబంధించి కూడా సరే మనకు దాదాపు అంటే ఇయరు ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఆల్మోస్ట్ DSCకి ఎనిమిది నెలల కరెంట్ అఫైర్స్ అవసరం కాబట్టి. సో ఇంకా మనకు ఎటువంటి సిలబస్లో మార్పులు ఏదన్నా ఉంటే దాన్ని నేను మన వీడియో ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కేజీబీవీస్ గురించి కూడా అప్డేట్ అడిగారు కాబట్టి కేజీబీవీస్ కూడా సరే నెక్స్ట్ మంత్ తోటి మనకు కేజీబీవీస్ సంబంధించి టూ ఇయర్స్ వ్యాలిడిటీ అయిపోతుంది. నెక్స్ట్ ఏదైనా నోటిఫికేషన్ ఉన్నా కూడా సరే అప్డేట్ చేస్తాను. మోడల్ స్కూల్స్ కూడా అప్డేట్ చేస్తాను. సో కాబట్టి DSC వస్తుందని చెప్పేసి అంటున్నారు, DSC ఖచ్చితంగా వస్తుంది కాబట్టి దాన్ని మీరు వేగవంతం చేయాలని చెప్పేసి ప్రక్రియను అందరినీ మన సీరియస్ ఆస్పిరెంట్ని కోరుతున్నాను. ఇంకొకటి ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఏంటంటే ఈరోజు ఈ రోజు ఉన్నటువంటిది సీనియర్ లిస్ట్ పంపిస్తే ఈ వారం పది రోజులు అయిపోతుంది. మనకు ఈ జూలై ఎండింగ్ లోపల రిజల్ట్ కూడా వస్తున్నాయి కాబట్టి ఆ ప్రక్రియ కంప్లీట్ కాగానే ఈ ప్ర మనకు DSC అయిపోతుంది కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాను. ఇంకా ఏదైనా ముఖ్యమైన అప్డేట్ ఉంటే నేను తిరిగి మళ్ళీ ఒక వీడియో రూపం ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you so much for.